సైన్స్ ని నేను దాదాపుగా యాభై ప్రశ్నలు అడిగా దేవుడే లేడు అంటే భూమి మీద తప్ప మరి ఎక్కడ కూడా మానవుడు అంటే జీవి లేదెందుకు అని అడిగారు దాదాపుగా ఆరు సంవత్సరాల క్రితం నేను చేసిన ఒక సందేశంలో చెప్పాను ఏమిటంటే ఇతర గ్రహాలలో కూడా జీవులు ఉన్నాయి స్వయం వైరుధ్యం అయిపోయింది కదా కిరణ్ గారు మీరు రాసిన పుస్తకంలో మీరు చెప్పిన దానికి మరలా మీరే కౌంటర్ వేసినట్టుగా లేదా అనేది ఆ ప్రశ్న యొక్క ఉద్దేశం అలా ఏం కాదు నేను చెప్పినటువంటి ఇతర ప్రపంచాలలో నివసించే వారు ఎవరోగా దేవదూతలు నేను ఈ సౌర కుటుంబం గురించి మాట్లాడలే నేను పరలోకం దగ్గర పరలోకం చుట్టూ ఉండేటువంటి ఇతర ప్రపంచాల గురించి మాట్లాడే నూట నలభై ఎనిమిదవ కీర్తన మొదటి వచనం తెరిచి చూడండి ఒకసారి చుడి ఆకాశ ఆకాశవాసులారా యవోవాను స్తుతించుడి ఏ వాసులు అంటా ఆకాశవాసులు నేను మాట్లాడుతుంది వీళ్ళను పూర్తి మీకు తెలిసా పరలోకంలో ఉన్న దేవదూతలు అందరు పరలోకంలోనే ఉంటారు దేవుడు దేవదూతలను అనేక కుంపులుగా అనేక కుంపులుగా మార్చాడు ఇప్పుడు మీరు అడుగుతారేమో బైబుల్లో ఎక్కడుందండి ఆ వచనం మీరు చెప్పండి ఆయన సైన్యానికి అధిపతియా సైన్యములకు అధిపతియా వెరీ గుడ్ మరి ఒక్క సైన్యమా అనేక సైన్యాలా రెండో పరలోక సైన్య సపోహాదు అంటామా సపోహపు అంటామా ఆన్సర్ మీ దగ్గరే ఉంటాయి కాబట్టి దేవదూతను ఆయన అనేక సైన్యాలుగా మార్చాడు అనేక గుంపులుగా మార్చాడు వారందరూ పరలోకంలోనే కాదు వారు నివసించే ఇతర ప్రపంచాలు కూడా ఉన్నాయి దేవుడు వారికి నిర్ణయించిన దినప్పు వారు పరలోకానికి వస్తారు దేవుణ్ణి స్థుతిస్తారు ఆ దినం అయిపోగానే తిరిగి మరలా వారి బాధ్యతలు వారి పనుల్లో వారు వెళ్ళిపోతారు యోగు గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం రెండవ అధ్యాయం మొదటి వచనం కూడా మీరు చూస్తే అక్కడ ఏమనుంటుందంటే దేవదూతలు యహోవా సన్నిధిన నిలుచుటకై వచ్చిన దినం ఒకటి తటస్థించింది అప్పటి వరకు ఎక్కడికి వెళ్తారు వీళ్ళు వారు దేవుని అప్పగించిన పనుల్లో బిజీగా ఉన్నారు రెండో అధ్యాయం మొదటి వచనంలో కూడా దేవదూతలు నిలుచుటై వచ్చిన మరి ఒక దినం తటర్చాడు మనకు కూడా ఆదివారం మనం మందిరానికి వెళ్తాం మిగతా రోజులు మన పని మన బాధ్యతలో మనం ఉంటాం అలాగన్నమాట సో దేవదూతలు ప్రత్యేకంగా నివసించే ప్రదేశాలు ఉన్నాయి దేవదూతలు ప్రత్యేకంగా నివాసం చేసే ప్రపంచాలు కూడా ఉన్నాయి